అందరికీ నమస్కారం. ఈరోజు మనం బిజినెస్ వరల్డ్లో చాలా చాలా కీలకమైన ఒక మెట్రిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే కస్టమర్ అక్విజిషన్ కాస్ట్. సింపుల్గా చెప్పాలంటే CAC. అసలు ఇదంటే ఏంటి, ఇది మన బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్తుందో చూద్దాం రండి. మన మార్కెటింగ్ బడ్జెట్ను చూసినప్పుడు చాలాసార్లు అనిపిస్తుంది కదా, అసలు ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తోంది అని. అదొక పెద్ద బ్లాక్ బాక్స్ లాంటిది. ఖర్చయితే పెడుతున్నాం, కాని ఆ డబ్బుకు తగ్గ రిజల్ట్స్ ఎక్కడ్నుంచి వస్తున్నాయో ఏమాత్రం క్లారిటీ ఉండదు. సరిగ్గా ఇక్కడే CAC మనకి ఉపయోగపడుతుంది. ఇది ఒక భూతద్దం లాంటిదన్నమాట. మన మార్కెటింగ్ ఖర్చు ఎంత ఎఫెక్టివ్గా ఉందో చాలా క్లియర్గా చూపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఒక కొత్త పేయింగ్ కస్టమర్ని మన బిజినెస్లోకి తీసుకురావడానికి మనకి ఎంత ఖర్చవుతోంది అన్నదే ఈ CAC. సరే, ఇంత పవర్ఫుల్ మెట్రిక్ అంటున్నారు కదా, మరి దీన్ని ఎలా లెక్కించాలి అని అనుకుంటున్నారా? పెద్ద కష్టమేమీ కాదు. మనం అనుకున్నదానికంటే చాలా చాలా సింపుల్. రండి, దీన్ని స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూసేద్దాం. ఫార్ములా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. మనకు రెండే రెండు విషయాలు తెలిస్తే చాలు. ఒకటి, ఒక పర్టిక్యులర్ టైంలో, అది ఒక నెల కావచ్చు, ఒక క్వార్టర్ కావచ్చు, మనం సేల్స్ ఇంకా మార్కెటింగ్ కోసం మొత్తం ఎంత ఖర్చు పెట్టాం. రెండవది, అదే టైంలో మనం ఎంతమంది కొత్త కస్టమర్లను సంపాదించాం. అంతే, ఈ రెండు నంబర్లుంటే చాలు. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం సేల్స్ మరియు మార్కెటింగ్ కోసం మొత్తం పదివేల రూపాయలు ఖర్చు చేశామనుకుందాం. ఓకే, ఆ పదివేల రూపాయల ఖర్చుతో మనం ఇరవై మంది కొత్త కస్టమర్లను మన బిజినెస్లోకి తీసుకురాగలిగాం. గ్రేట్! ఇది మన మార్కెటింగ్ ఎఫర్ట్స్ రిజల్ట్. సరే, ఇప్పుడు మన దగ్గర రెండు నంబర్లున్నాయి. మొత్తం ఖర్చు పదివేల రూపాయలు, వచ్చిన కొత్త కస్టమర్లు ఇరవై మంది. మరి ఒక్కో కస్టమర్కి మనకు అయిన ఖర్చెంత? ఒక్క సెకను ఆలోచించండి. కరెక్ట్ సమాధానం ఐదు వందలు. అంటే ప్రతి కొత్త కస్టమర్ని సంపాదించడానికి మనం యావరేజ్గా ఐదు వందల రూపాయలు ఖర్చు పెడుతున్నాం అన్నమాట. చూసారా, ఈ సింపుల్ ఫార్ములా మనకి ఎంత క్లియర్ పిక్చర్ ఇస్తుందో. అయితే అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. ఓవరాల్గా CAC తెలుసుకోవడం మంచిదే, కానీ అసలైన పవర్ ఎక్కడుందంటే ప్రతి మార్కెటింగ్ ఛానల్కి దీన్ని విడివిడిగా లెక్కించడంలో. అంటే పెయిడ్ యాడ్స్ నుంచి ఒక కస్టమర్ రావడానికి ఎంత ఖర్చవుతోంది, ఎస్ఈఓ నుంచి ఎంత, సోషల్ మీడియా నుంచి ఎంత, ఇలా బ్రేక్డౌన్ చేస్తేనే మనకి అసలు నిజం తెలుస్తుంది. అప్పుడే మనం డబ్బుని ఎక్కడ పెట్టాలి, ఎక్కడ తగ్గించాలి అని తెలివైన నిర్ణయాలు తీసుకోగలం. ఓకే, మన CAC ఐదు వందలని తెలిసింది. అయితే ఏంటి ఆ నంబర్ మంచిదా చెడ్డదా? అసలు ఆ నంబర్ మన బిజినెస్ హెల్త్ గురించి మనకేం చెబుతోంది? ఇప్పుడు మనం కేవలం లెక్కల నుంచి అసలైన అనాలిసిస్లోకి వెళ్తున్నాం. ఈ CAC కథని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ఇంకొక హీరో గురించి తెలుసుకోవాలి. అదే కస్టమర్ లైఫ్ టైం వాల్యూ, అంటే సిఎల్వి.
సింపుల్గా చెప్పాలంటే CAC అనేది మనం పెట్టే ఖర్చయితే, సిఎల్వి అనేది ఆ కస్టమర్ నుంచి మనకు తిరిగొచ్చే ఆదాయం. అంటే ఒక కస్టమర్ తన లైఫ్ టైంలో మన బిజినెస్కి మొత్తం ఎంత వాల్యూని ఇస్తారు అన్నదే ఈ సిఎల్వి. ఇదంతా ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిది. ఆలోచించండి, ఒక కస్టమర్ని తీసుకురావడానికి మనం పెట్టే ఖర్చు, అదే CAC, వాళ్ల నుంచి మనకొచ్చే మొత్తం విలువ, అదే సిఎల్వి కన్నా ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు మన బిజినెస్ ఎక్కువ కాలం నిలబడలేదు. అదే CAC తక్కువగా ఉండి సిఎల్వి చాలా ఎక్కువగా ఉంటే, అప్పుడు మనం సూపర్ హెల్దీ, ప్రాఫిటబుల్ జోన్లో ఉన్నట్టు. సాధారణంగా ఇండస్ట్రీలో ఒక గోల్డెన్ రూల్ ఉంది. అదేంటంటే సిఎల్వి CAC రేషియో కనీసం మూడు is to one ఉండాలి. అంటే మనం ఒక కస్టమర్పై ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టే ఆ కస్టమర్ నుంచి మనం కనీసం పదిహేను వందల రూపాయలు సంపాదించాలి. అప్పుడే మన గ్రోత్ సస్టైనబుల్గా ఉంటుంది. ఒకవేళ మీ CAC ఎక్కువగా ఉంది లేదా ఈ రేషియో అంతా బాలేదు అని తెలిస్తే అస్సలు కంగారుపడకండి. గుడ్ న్యూస్ ఏంటంటే మనం దీన్ని తగ్గించడానికి చాలా పనులు చేయొచ్చు. కొన్ని బెస్ట్ స్ట్రాటజీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కొన్ని పవర్ఫుల్ ఐడియాస్ ఏంటంటే, తక్కువ CAC ఉన్న ఛానల్స్, అంటే ఆర్గానిక్ సెర్చ్ లేదా కంటెంట్ మార్కెటింగ్ లాంటి వాటిపై ఎక్కువ ఫోకస్ పెట్టడం. ఇంకా ఒక మంచి రెఫరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయొచ్చు. అంటే మన హ్యాపీ కస్టమర్లే మనకు కొత్త కస్టమర్లను తీసుకొస్తారు. మన వెబ్సైట్ కన్వర్షన్ రేట్లను ఇంప్రూవ్ చేయడం, అంటే వచ్చిన విజిటర్స్ని కస్టమర్లుగా మార్చడం. ఇలాంటివి చాలా హెల్ప్ అవుతాయి. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. CAC అనేది ఏదో ఒక్కసారి లెక్కించి వదిలేసేది కాదు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. మనం మన బ్లడ్ ప్రెషర్ని రెగ్యులర్గా ఎలా చెక్ చేసుకుంటామో, అలాగే మన బిజినెస్ హెల్త్ని మానిటర్ చేయడానికి సిఏసిని కూడా రెగ్యులర్గా ట్రాక్ చేస్తూ ఉండాలి. దీన్ని ఒక అలవాటుగా మార్చుకోవడానికి ఒక సింపుల్ ప్రాసెస్ ఉంది. ఒకటి, ప్రతి నెల లేదా క్వార్టర్కి ఒకసారి ఖచ్చితంగా దీన్ని కొలవండి. రెండు, ఈ మెట్రిక్ని ట్రాక్ చేసే బాధ్యత టీంలో ఎవరిదో క్లియర్గా డిఫైన్ చేయండి. మూడు, వీలైతే ఒక సింపుల్ డాష్బోర్డ్ లేదా టూల్ వాడితే ఈ డేటాని ట్రాక్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. సో ఫైనల్గా CAC మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక పవర్ఫుల్ క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తుంది. అదేంటంటే, మనం కస్టమర్లను తెలివిగా సంపాదిస్తున్నామా? మన బిజినెస్ని ఇంకా పెద్దదిగా స్కేల్ చేయడానికి మన CAC సస్టైనబుల్గా ఉందా? ఈ ప్రశ్న గురించి ఆలోచించండి. మీ బిజినెస్ని సరైన గ్రోత్ పాత్లో నడిపించడానికి ఇది మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఈ అంశంపై మాతో పాటు ప్రయాణించినందుకు ధన్యవాదాలు.